నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ మొలకలతో మంచి సలాడ్ తయారు చేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల పెసర్లు తీసుకుందాము ముందుగా. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగలు, రెండు టేబుల్ స్పూన్ల ఎర్ర పెసర్లు, అరకప్పు పచ్చ పెసర్లు. ఇవన్నిటిని ఒకసారి బాగా కడిగి నీళ్లు పోసి పది పన్నెండు గంటల పాటు నాననివ్వాలి. నేను వీటిని ప్రొద్దున నానబెట్టాను. సాయంత్రానికి ఇలా నీళ్లు వడబోసి నేను ఎప్పుడు మొలకలు కట్టుకునే బట్టలో ఇలా మొలకలు కట్టేసుకుంటున్నాను. ఇలా కొంచెం గట్టిగా కట్టేసుకొని గిన్నెలో పెట్టి మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దీన్ని కొంచెం డార్క్ ప్లేస్లో పెడితే మనకు తొందరగా మొలకలు వస్తాయి. రెండు రోజుల తర్వాత చూడండి ఎంత బాగా మొలకలు వచ్చాయో. ఇలా మొలకెత్తిన ధాన్యాలు అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. వీటితో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి, ఇంకా షుగర్ పేషెంట్లకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మొలకలు అప్పుడప్పుడు తింటే మనకు హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా ఉంటుంది. మొలకలని ఒకసారి బాగా కడిగి నేను ఒక కప్పు నిండా తీసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మట్టి పాత్ర తీసుకున్నాను. దాంట్లోకి ఒక టీ స్పూన్ వరకు నేను వెన్న వేసుకున్నాను. ఆ తర్వాత ఈ మొలకల్ని వేసుకొని కొంచెం వేయించుకుందాము, పచ్చి వాసన పోయేంత వరకు. మీ ఇంట్లో చిన్న పిల్లలు కనుక ఉన్నట్టయితే వాళ్ళకు కూడా అప్పుడప్పుడు అలవాటు చేయాలి అనుకుంటే ఈ వెన్నలోనే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోండి. అలా అయితే మీరు పిల్లలకు పెట్టినప్పుడు తినేటప్పుడు కొంచెం కారం అనేది తగ్గి వాళ్ళు కమ్మ కమ్మగా ఉంటుంది కాబట్టి బాగా తింటారు. మీరు ఇలా వేయించుకోకుండా డైరెక్ట్గా కూడా తినొచ్చు. ఇలా వేయించుకుంటే కొంచెం కమ్మదనం అనేది పెరుగుతుంది కాబట్టి నేను ఇలా కొంచెం వేయించుకొని తీసుకున్నాను. మన శరీరంలో రక్తం తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి మొలకలు వాటిని తింటూ ఉండాలి. రక్తం పుట్టడానికి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ మొలకలు. చూడండి, కొంచెం వేగిపోయాయి కదా, వీటిని పక్కకు తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి ఈ మొలకలన్నీ వేసేసుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక చిన్న టమాటో వేసుకున్నాను. పావు కప్పు దోసకాయ ముక్కలు వేసుకున్నాను. పావు కప్పు క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాను. వీటన్నిటిని వీలైనంత సన్నగా మనం కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. పావు టీ స్పూను వేయించిన జీలకర్ర, ఇంకా నల్లుప్పు ఉంటుంది కదా, అవి రెండు మిక్సీ పట్టుకొని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అర నిమ్మ చెక్క కూడా పిండేసుకుందాము.
దీంట్లోకి మీరు చాట్ మసాలా కూడా వేసేసుకోవచ్చు, ఇంకొంచెం రుచిని పెంచుతుంది. నేను ఇక్కడ వేయలేదు. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను పైనుండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుందాము. నేను చేసిన ఈ సలాడు మాకు ఇద్దరికి ఫుల్గా సరిపోయింది. ఇలాంటి మొలకలతో సలాడ్ చేసుకొని తింటే మన కడుపులో చల్లగా ఉంటుంది, ఇంకా ఎక్కువసేపు మనకి ఆకలి వేయకుండా ఉంటుంది. ఈ మొలకలతో సలాడు మనం ప్రొద్దున కానీ ఈవినింగ్ కానీ తినొచ్చు. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching.